ఈ VIDEO లో నేను చెప్పబోయే పౌడర్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. మిడిల్ క్లాస్ మరియు పేదవాళ్ళు కూడా అఫోర్డ్ చేయగలిగే పౌడర్ ఇది. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే నేటి సమాజంలో ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు BODYPAINS తో సఫర్ అవుతున్నారు. కొందరికి మెడ నొప్పి అయితే మరికొందరికి వెన్ను నొప్పి, మరికొందరికి కీళ్ళ నొప్పులు, ఇలా తల నుంచి పాదాల వరకు ఏదో ఒక నొప్పితో సఫర్ అవుతున్నారు. ఈ పౌడర్ ని ఉదయం మరియు సాయంత్రం కప్పు గోరువెచ్చటి నీళ్ళల్లో హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకుంటే ఎవరైతే BODYPAINS తో సఫర్ అవుతున్నారో ఆ సమస్యను మూలం నుంచి తీసేస్తుంది. ఇది ఆయుర్వేదం గ్యారంటీ. ముందుగా ఈ పౌడర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. నెంబర్ వన్ క్వాలిటీ మెంతులు యాభై గ్రాములు, వాము యాభై గ్రాములు, సోంపు యాభై గ్రాములు, పసుపు కొమ్ములు యాభై గ్రాములు, దాల్చిన చెక్క ఇరవై ఐదు గ్రాములు. ఇవన్నీ నెంబర్ వన్ క్వాలిటీ తీసుకోండి. ఈ పదార్థాలన్నింటినీ బాగా ఎండపెట్టండి. తర్వాత మెత్తని పౌడర్గా చేయండి. కుదిరితే మిక్సీకి బదులుగా గ్రైండర్లో పొడి చేయండి. ఆ పొడిని జల్లడ పట్టండి. ఆ జల్లడ పట్టిన పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో పోసి పెట్టుకోండి. ఈ పొడిని ఉదయం మరియు సాయంత్రం ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఒక కప్పు గోరువెచ్చటి నీటిలో హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకోండి. ఈ పౌడర్ని కనుక ముప్పై నుంచి అరవై రోజులు రెగ్యులర్ గా తీసుకుంటే మీ BODYPAINS మూలంతో తగ్గకుంటే నన్ను అడగండి. ఇది వండర్ఫుల్ HOME REMEDY. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మన కిచెన్ లో ఉన్నటువంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో మన సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఎలాంటి పెయిన్ కిల్లర్ అవసరం లేదు. ఒకవేళ ఈ పౌడర్ ని మీరు చేసుకోలేని పక్షంలో నా సూపర్విజన్లోనే ఈ పౌడర్ని చాలా హైజీన్గా నీట్గా చేసి మీ ఇంటికి పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి బాడీ పెయిన్ పౌడర్ అని వాట్సాప్ చేయండి. మా CSR ORGANIC టీము ఈ పౌడర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత తీసుకుంటారు. ఈ పౌడర్ని వాడినంత కాలం పెరుగు, కూల్ డ్రింక్స్ మరియు పుల్లటి పదార్థాలకు దూరంగా ఉండండి. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. BODYPAINS తో సఫర్ అవుతున్న వారికి ఈ VIDEO ని తప్పకుండా షేర్ చేయండి.
ఈ REMEDY ని తప్పకుండా ట్రై చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ VIDEO ను అందరికీ షేర్ చేయండి. జై హింద్.